హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. దానితో పాటు నేను సింపుల్గా కాకరకాయ కర్రీని చేదు లేకుండా కమ్మగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలి. అయితే ఈ బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి టూ డేస్ బ్యాక్ నాకు లక్ష్మి గారు కామెంట్ పెట్టారండి, ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా పెట్టుకోవాలి అని. అయితే తప్పకుండా నేను ఆ వీడియో అయితే ఇప్పుడు చేస్తూ దానికోసం కొన్ని tips అయితే చెప్పాలి అనుకుంటున్నాను. ఇక ఆలస్యం చేయకుండా నేను సింపుల్గా బ్లౌజ్ని కటింగ్ని, అలానే నేను ఇంట్లో న్యాచురల్గా చేసే కర్రీని, అంటే కాకరకాయ కర్రీ అంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదా, చేదుగా ఉంటుందని కొంతమంది తినరనమాట. కొంతమందికి అయితే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలా చేదు లేకుండా కమ్మగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఈ కాకరకాయ కర్రీనే చూసేద్దామండి. ఆ తర్వాత సింపుల్గా బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ ఎంత ఇంపార్టెంట్ అయితే అంతే చూపించాలి అనుకుంటున్నాను. ఇక ఆలస్యం చేయకుండా ముందుగా ఈ కాకరకాయ కర్రీని చేదు లేకుండా కమ్మగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీలోని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఇందులోని మీ టేస్ట్కి తగ్గట్టుగా ఆవాలు, జీలకర్రని వేసుకోవాలి. మీకు ఇష్టం ఉన్నట్లయితే పోపు దినుసులు అన్నీ వేసుకోవచ్చండి. ముందుగానే కాకరకాయ నేను కట్ చేసేసి వదిలేసాను అనమాట. అయితే ఇవి వెంట వెంటనే వేయకుండా కొంచెము చిట్పట్లాడిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. జనరల్గా మనము ఏ కర్రీస్ అయినా చేసుకునేటప్పుడు ఆనియన్స్, పచ్చిమిరపకాయలు లేదంటే ఎండుమిరపకాయలు ఫస్ట్ ఫ్రై చేస్తూ ఉంటాం కదా. స్పెషల్గా ఈ కాకరకాయ కర్రీ వచ్చేసరికి కర్రీ చేదుగా లేకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఇలా పోపు దినుసులు వేసుకొని తర్వాత పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు తాలింపులోనే వేసుకొని కొంచెం చిట్పట్లాడిన తర్వాత ఈ మిరపకాయలు అవినా కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ బాగుంటుందన్నమాట. నేను ముందు చెప్పినట్టు ఏ కర్రీకైనా సరే ఆనియన్స్ అవి ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇవన్నీ వేస్తూ ఉంటాము. కానీ కాకరకాయ కర్రీకి కొంచెం డిఫరెన్స్ అనమాట. ఇవి దగ్గరికి ఎర్రగా ఫ్రై అయ్యే వరకు మగ్గించుకున్న తర్వాత మాత్రమే ఆనియన్స్ని వేసుకోవాలి. మీరు కాకరకాయ ముక్కలు ఎన్ని అయితే వేసుకుంటారో దానికి హాఫ్ క్వాంటిటీలోని ఆనియన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మరి కాస్త సాల్ట్ వేసి మరి కాస్త రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదంటే కచ్చాబిచ్చాగా దంచుకునేది కానీ వేసుకోవాలి. మీకు వెల్లుల్లి రెబ్బలు పొడి పొడిగా అంటే విడివిడిగా వేసుకునే ఉద్దేశం ఉన్నట్లయితే అలా కూడా వేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ కాకరకాయ ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఆనియన్స్ని వేసుకుంటే కాకరకాయ చేదు లేకుండా కమ్మగా వస్తుంది. అలానే మీరు ఇలా గ్రేవీలా కాకుండా ఫ్రైలా కావాలి అనుకుంటే ఎండుమిరపకాయలు, వెల్లుల్లి ఎక్కువగా కచ్చాబిచ్చగా దంచుకొని రెడ్ చిల్లీ పౌడర్ లాగా కానీ అలా వేసుకొని ఎల్లు కారంలా కూడా చేసుకుంటే చాలా tasty గా ఉంటుంది. కాకరకాయని చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇలా ఒక ఐదు నుంచి పది నిమిషాలు మగ్గించుకున్న తర్వాత వన్ టమాటోని వేస్తున్నాను. ఒకవేళ మీరు తీసుకునే కాకరకాయ క్వాంటిటీ ఎక్కువ అయినట్లయితే రెండు మూడు టమాటోల వరకు కూడా వేసుకోవాలి. తర్వాత వంటకారాన్ని మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవాలి. మీ దగ్గర వంటకారం లేని ఎడల ధనియా, జీరా పౌడరు ఇవన్నీ సపరేట్ సపరేట్గా వేసుకోవాల్సి ఉంటుంది. రెడ్ చిల్లీ పౌడర్ అదినా నేను రెండు కలిపి వాడుతూ ఉంటాను. కొన్ని recipes కి ఇలా వాడుతూ ఉంటాను, కొన్ని recipes కి సపరేట్ సపరేట్గా వేస్తూ ఉంటాను. కాకరకాయ గ్రేవీలా కాకుండా ఇలా పొడి పొడిగా తినాలి అనుకున్న వారు ఈ టైంలో ఆఫ్ చేసేసి అలా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. నాకు కొంచెము రుచిగా గ్రేవీలా కావాలి అనుకుంటున్నాను కనుక కొంచెం చింతపండును జ్యూస్ వేసాను. వేసిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, కొంచెం బెల్లాన్ని వేసుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. కొంతమంది పంచదార కానీ బెల్లం కానీ ఎక్కువ వేసేస్తూ ఉంటారు కాకరకాయ కర్రీలోని. అలా కాకుండా జస్ట్ ఒక హాఫ్ ఇంచు ముక్కను వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా వేసేసినట్లయితే కాకరకాయ కమ్మదనమే పోయి మరీ స్వీట్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. పులుపు ఉన్న పదార్థాల్లోని చిటికెడు బెల్లాన్ని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలానే కొంతమందికి డైరెక్ట్గా పులుపు పదార్థాలు తినడం వల్ల గ్యాస్ట్రిక్ లాగా అనిపిస్తుంది అనమాట, పొట్ట అంతా చిరునొప్పుల్లాగా. అలా లేకుండా కూడా ఉంటుంది. ఇలా చక్కగా ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని మనం ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమే, చాలా బాగుంటుంది. కాకరకాయ ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారు. నేనైతే నాలుగైదు రకాలుగా చేస్తూ ఉంటాను. ఎక్కువగా అయితే నాకు ఎల్లికారం పెట్టి వండుకుంటాం కదా పొడి పొడిగా, అదైతే చాలా ఇష్టము. నేను ఇంకా సింపుల్గా ఇలా చేసేసాను అనమాట, కొంచెం వర్క్ కూడా ఎక్కువగా ఉంది అని ఉద్దేశంతో. మనం జనరల్గా కాకరకాయ కర్రీని నైట్ టైం అయితే తినరు కదా చాలామంది, డే టైం మాత్రమే తింటారు. మీ దగ్గర కాకరకాయలు ఒకవేళ ఎక్కువగా ఉన్నట్లయితే ఫ్రైలాగే చేసుకోండి. నేను కొంచెం చేశాను కనుక ఇలా గ్రేవీలా చేశాను, చాలా బాగుంటుంది. నా దగ్గర చింతపండు బ్లాక్గా ఉండడం వల్ల ఇలా అనిపిస్తుంది అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత బ్లౌజ్ కటింగ్ కోసం అయితే అరేంజ్ చేసేసాను. అయితే నేను ఇంకా సింపుల్గా చూపించేస్తున్నాను, ఎక్కువ ప్రాసెస్ కాకుండా. బ్లౌజ్కి ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండేటట్టు అరేంజ్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ బార్డర్ ఉంది బ్లౌజ్కి, లేదంటే పట్టి జాయింట్ చేసుకునే ఉద్దేశం ఉన్నా సరే ఈ హాఫ్ ఇంచి సరిపోతుంది. ఆ తర్వాత ఈ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసరికి ముప్పై ఒకటి అనమాట. మనము చెస్ట్లు చూసుకునేటప్పుడు ఈ నెక్ దగ్గర పొడవు చూసుకొని అటు ఇటు మార్క్ చేసుకొని రెండు భాగాలకు ఫోల్డింగ్ చేసుకొని చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసేసుకోవాలి. అయితే చాలామంది ఈ మెజర్మెంట్ వారీగా అయితే నేర్చుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రతిదీ మనము కొలతల ద్వారాగా నేర్చుకోవడం వల్ల మనకంటూ కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుందన్నమాట. ఒక్కోసారి మన దగ్గరకు వచ్చే ఆది బ్లౌజులు కూడా కరెక్ట్గా ఉండవు కదా.
అలాంటప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత నేను ఇలా కొలతలు చెస్ట్ లూజు మెడ పొడవు చూశాను కదా, అలానే బ్యాక్ పార్ట్కి ఫోల్డింగ్ చేసుకొని పొడవు ఎంత ఉందో కూడా చూసుకోవాలి. బ్యాక్ పొడవు చూసుకొని అక్కడ కూడా ఒక మార్క్ చేసుకోవాలి. నేను ఎక్కువగా అయితే మెజర్మెంట్ వారీగానే కట్ చేస్తానండి. తర్వాత నేను నడుము లూజ్ వచ్చేసరికి ముప్పై ఒక్క ఇంచు అని చెప్పాను కదా, ముప్పై ఒకటిని నాలుగు భాగాలు చేసుకుంటే నాలుగో భాగము పావు తక్కువ ఎనిమిది ఇంచులు వస్తుంది. ఇదే పావు తక్కువ ఎనిమిది ఇంచుల్ని నడుము లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత డాట్స్ మనం బ్యాక్కి వన్ ఇంచు ఫోల్డింగ్ చేసి కుడతాం కదా, డాట్స్ కోసం వన్ ఇంచు, ఖర్చుల కోసము ఒకటిన్నర కానీ రెండు ఇంచులు కానీ తీసుకోవచ్చు. మినిమం అయితే ఒకటిన్నర పెట్టుకోవాలి, రెండు ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ పొడవు నేను పదమూడున్నర ఇంచులు పెడుతున్నాను. కుట్టుకున్న తర్వాత ఇది పదమూడు ఇంచులకు వస్తుంది. అయితే మీ దగ్గరికి కస్టమర్లు బ్లౌజులు తెచ్చేటప్పుడు మాత్రము ప్రతిదీ కూడా టేప్ పెట్టి కొలతలు మాత్రము చూసుకోవాలి. ఎందుకు అంటే ఒక్కోసారి ఆది బ్లౌజులు కూడా కొంచెం షార్ట్గా ఉంటాయి. అలాంటప్పుడు టేప్ పట్టుకొని మినిమం పొడవు ఎంత ఉండాలి అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. తక్కువ అయినట్లయితే పెంచడం కూడా చాలా అవసరం. ఎందుకంటే ఒక్కోసారి మన దగ్గరకు వచ్చే కస్టమర్లు వాళ్ళకి తెలియదు అనమాట. కొంతమందికి అయితే తెలుసు, కొంతమందికి తెలియదు. బ్లౌజ్ ఎలా ఉంటే అలానే కుట్టించేసుకుంటారనమాట. బ్లౌజులు మన దగ్గరకు వచ్చేటప్పుడే ఇందులో ఏమైనా ప్రాబ్లం ఉందా, హెచ్చు తగ్గులు, అలానే ఎక్కడైనా చేంజ్ చేయవలసి ఉందా అని మనం తెలుసుకుంటే అది కటింగ్లోనే మనము ఆ డౌట్ని క్లారిటీగా సరిచేయొచ్చు అనమాట. నా దగ్గరకు వచ్చే కస్టమర్లు అయితే అలానే చేస్తాను. ఒకవేళ బ్లౌజ్ బాగాలేదు అనుకుంటే మాత్రము నడుము లూజు ప్రకారం నేను సింపుల్గా కుట్టేస్తాను అనమాట. అయితే కొంతమందికి మెడ భుజము జారిపోతుందని అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఫస్ట్ చెస్ట్ లూజ్ చూసుకోండి. చూసుకొని చెస్ట్ లూజ్ ఎంతైతే వస్తుందో దాన్ని రెండు భాగాలు చేసుకొని ఆ రెండో భాగానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే షోల్డర్ మెజర్మెంట్ వచ్చేస్తుంది. అయితే ఓన్లీ డీప్ నెక్ బ్లౌజ్కి మాత్రమే, high neck blouse, collar neck అవి వేరే మెజర్మెంట్ ఉంటాయి. ప్రతిదానికి కొలతలు ఒకేలాగా ఉండవు, అవి మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. అలానే చిన్న సైజు బ్లౌజ్కి వచ్చేసరికి అంటే ఇరవై ఐదు ఇంచుల కన్నా తక్కువగా ఉన్నట్లయితే ఆమ్ రౌండ్ కోసము వన్ ఇంచు పెట్టుకోవాలి. ఇరవై ఐదు ఇంచుల కన్నా ఎక్కువ, ముప్పై ఇంచుల కన్నా తక్కువ ఉన్నట్లయితే ఒకటి పావు పెట్టుకోవాలి. ముప్పై ఇంచుల కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే ఒకటిన్నర ఆమ్ రౌండ్ కోసం ఉంచుకొని మరలా టేపుని మనం ఐదున్నర అయితే ఐదున్నర, ఆరు ఇంచులకి అయితే ఆరు ఇంచులకి పెట్టుకున్న తర్వాత సగానికి ఫోల్డింగ్ చేసుకొని అక్కడి నుంచి రౌండ్ ఇచ్చుకొని ఒక హాఫ్ ఇంచు భుజం కుట్టడం కోసం వదిలేసి అక్కడి నుంచి నడుము లూజులో నాలుగో భాగం ఎంతైతే వచ్చిందో అంతే కరెక్ట్గా వచ్చిందో లేదో టేప్ పట్టుకొని చూసుకోవాలి.
ఒకవేళ రాని ఎడల పావు ఇంచి అప్ అండ్ డౌన్లో చేంజ్ చేసి డ్రా చేయవలసి, అప్పుడు మెజర్మెంట్ చూసుకోవాల్సి ఉంటుంది. ఇవైతే తప్పకుండా ఫాలో అవ్వాలి. తర్వాత ఈ నెక్కి కూడా మనము జాగ్రత్తగా రౌండ్ నెక్ కావాలా, ఏదైనా డిఫరెంట్గా నెక్ కావాలా అని దానికి తగ్గట్టుగా మెజర్మెంట్ డ్రా చేసుకోవాలి. ఫస్టే మాత్రం నెక్ కట్ చేయొద్దు. అలానే అలానే మనము డాట్ కోసం వన్ ఇంచి తీసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ పొడవు డాట్ పొడవు వచ్చేసరికి నాలుగు ఇంచీలు పెట్టుకొని అటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచి పెట్టుకొని డ్రా చేసుకొని కట్ చేసేసుకోవడమే. అయితే డాట్ పొడవు కూడా బాగా బ్యాక్ పార్ట్ పొడవు తక్కువగా ఉన్న వాళ్ళకి మూడున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. అలాగా పొడవును బట్టి కూడా డాట్ పొడవు పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర అలానే వేస్ట్ లూజ్ దగ్గర టక్స్ తప్పకుండా ఇచ్చుకోవాలి. అలా ఇవ్వడం వలన మనం కుట్టేటప్పుడు ఈజీగా అర్థమవుతుంది అనమాట. తర్వాత బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. హ్యాండ్స్ మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకోవడం కోసం మనకు నచ్చినట్టు తీసుకున్నట్లయితే ఎక్కువైనా వచ్చేస్తుంది, తక్కువైనా వచ్చేస్తుంది. ఇలా నాలుగు మడతలమే పెట్టుకున్న తర్వాత వెడల్పు నాకు తొమ్మిది ఇంచీలు రావాలి. చంక రౌండ్ పది ఇంచీలు వచ్చింది, దానికి ఒకటి తగ్గిస్తే తొమ్మిది ఇంచీలు అనమాట. అలానే మీకు హ్యాండ్ వర్క్ కావాలి అనుకుంటే మరొక వన్ ఇంచి ఎక్స్ట్రా డ్రా చేసుకోవచ్చు. నేను ఇక్కడ పైపింగ్ కానీ బ్లౌజ్కి బార్డర్ ఉంది కనుక నాకు హాఫ్ ఇంచి సరిపోతుంది. అలా మనకి ఖర్చులు ఎలా కావాలి అని గమనించుకొని దానికి తగ్గట్టుగా డ్రా చేసుకోవాలి. కట్ చేసే బ్లౌజ్ ఒకవేళ కాటన్ బ్లౌజ్ అయినట్లయితే మాత్రం హాఫ్ ఇంచి ఫోల్డింగ్ చేసి కుట్టడం కోసం తీసుకోండి. వన్ ఇంచి హ్యాండ్ వర్క్ కోసం తీసుకోండి. ఒకటిన్నర ఇంచు ఖర్చుకు తీసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత ఆ ఖర్చు మనం ఎంతకైతే డ్రా చేస్తామో ఆ ఖర్చు వదిలి అక్కడ నుంచి ఊక్స్ పట్టి సైడు హ్యాండ్ అని పొడవు దగ్గర ఒక మార్కు ఎక్స్ట్రా పావు ఇంచుకి కానీ హాఫ్ ఇంచుకి కానీ ఖర్చు కోసం తీసుకోవాలి తప్పకుండా. ఖర్చులు కూడా చాలా అవసరము. పొడవు ఎంత ఉంటే అంటే తీసుకున్నట్లయితే మనకి మెజర్మెంట్ మైనస్ వస్తుందన్నమాట. ఆ తర్వాత ఖర్చులతో సహా ఎంతైతే వచ్చిందో ఆ చివరి కాసి కూడా అలానే సేమ్ డ్రా చేసుకొని చంకదింపు కోసం మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకుని రౌండ్ దగ్గర రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకుని మిడిల్లోకి మళ్ళీ అంటే రెండు భాగాలు చేసుకుని రెండో భాగం దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకుని అక్కడి నుంచి రౌండ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కు ఖర్చుల కోసము ఇలా చేసుకొని చక్కగా రౌండ్ ఇచ్చేయడమే. ఇది కట్ చేసేసుకొని చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. ఆ టక్స్ వచ్చేసరికి కరెక్ట్గా భుజం పైకి వచ్చేటట్టు మార్క్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచి భుజం కుట్టు కోసం వదిలేసి బ్యాక్ పార్ట్ చంక రౌండ్ అలానే హ్యాండ్ చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ రాని ఎడల అటు ఇటు డ్రా చేసుకోవాలి, ఒక పావు ఇంచు అడ్జస్ట్ చేసుకుంటూ. నేను లోతు అయితే తీయటం లేదండి, కుట్టేటప్పుడే ఎక్స్ట్రా పట్టేస్తాను అనమాట. మీరు చిన్న బ్లౌజులకైతే హాఫ్ ఇంచి, పెద్ద బ్లౌజులకైతే ముప్పావు ఇంచి, ఇలా మనము సైజుని బట్టి లోతు అయితే తీసుకోవచ్చు.
ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ కోసం ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండేటట్టు నీట్గా అరేంజ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు ఉక్స్ పట్టి కాజా పట్టి మనం ఫోల్డింగ్ చేసి కుడతాం కదా, ఖర్చు కోసం పావు ఇంచి కానీ హాఫ్ ఇంచి కానీ వదిలేసి అక్కడి నుంచి స్ట్రైట్గా పెట్టుకొని చేసుకోవాలి. మీకు అలా సాదా బ్లౌజ్ వద్దు అనుకుంటే క్రాస్ కటింగ్ కోసము ఫ్యాబ్రిక్ని క్రాస్గా పెట్టుకొని ఇక్కడ కూడా నేను ముందు చెప్పినట్టు ఉక్స్ కాజా పట్టి ఫోల్డింగ్ చేసుకోసం కోసం ఒక డ్రా చేసుకోవాలి. కరెక్ట్ పాయింట్ అంటే కరెక్ట్గా ఫ్యాబ్రిక్ ఉన్న దగ్గరకు ఒక మార్కు, ఖర్చుల కోసం ఒక మార్కు చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో దాని చుట్టూ ఫస్ట్ కట్ చేసేయండి. అయితే సేఫ్ బెల్ట్ దగ్గర అంటే రెండు ఇంచుల లోపల ఫోల్డింగ్ దగ్గరికి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ లక్ష్మి గారు అడిగారు కదా డాట్స్ కోసము, అది కూడా చూద్దాము. అయితే ఫస్ట్ మనము నెక్ని డ్రా చేసుకోవాలి కదా. మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే డైరెక్ట్గా పెట్టుకోండి. నేను ఇక్కడ నుంచి మూడు ఇంచీలు ఫ్రంట్ నెక్ వెడల్పు పెడుతున్నాను. పొడవు వచ్చేసరికి మన ఇష్టం అండి, ఐదున్నర దాటి ఏడున్నర లోపు మీకు నచ్చిన సైజు దగ్గర అయితే మీరు డ్రా చేసుకోవచ్చు. నేను బ్యాక్ పార్ట్కి ఐదు పావు ఇంచీలు మెడ భుజం కోసం పెట్టాను కదా, ఇక్కడ కూడా సేమ్ వెడల్పు చంకదింపు కోసం ఐదు ఇంచీలు ఐదున్నర ఇంచీలు పెట్టాను. అదే ఐదున్నర ఇంచీలకి కూడా మనం ఇక్కడ డ్రా చేసుకుని లోతు కూడా తీసుకోవాలి తప్పకుండా. బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత అయితే ఇచ్చుకుంటారంటే ఒకటిన్నర, ఒకటి పావు, వన్ ఇంచుకి ఇలాగా దానికి హాఫ్ ఇంచి తగ్గించుకొని ఫ్రంట్ సైడ్ తప్పకుండా లోతు తీసుకోవాలి. అలానే నేను ఇక్కడ సైజులు చూపిస్తున్నాను కదా, ఇరవై ఐదు ఇంచీలు ఇరవై ఐదు ఇంచీల కన్నా తక్కువగా ఉన్నట్లయితే ఇక్కడ మనము ఆమ్ రౌండ్ కోసం నేను ఇక్కడ రాసి చూపిస్తున్నాను అనమాట. మెజర్మెంట్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. నడుము లూజులు ఇరవై ఐదు ముప్పై ఇంచీలు, ఇరవై ఐదు ఇంచీల కన్నా తక్కువగా అలాగా సైజులు బట్టి మనము ఆమ్ రౌండ్ల కోసం డ్రా చేసుకోవాలి. అయితే నేను ముందు చెప్పాను కదండి, మన దగ్గరికి కస్టమర్లు బ్లౌజులు తీసుకువచ్చినప్పుడు నడుము కొలత తప్పకుండా తీసుకోవాలి. మనకి కాజా పట్టి ఉంటుంది కదా, కాజా పట్టి ఫోల్డింగ్ చేసి అక్కడ నుంచి నడుము మొత్తం కొలత ఎంత వచ్చిందో చూసుకోవాలి. దాని ప్రకారంగా మనము సైజులు బట్టి ఇక్కడ ఆమ్ రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇరవై ఐదు ఇంచుల కన్నా తక్కువగా ఉన్నట్లయితే వన్ ఇంచు, ఇరవై ఐదు ఇంచుల కన్నా ఎక్కువ, ముప్పై ఇంచుల కన్నా తక్కువ ఉన్నట్లయితే ఒకటి పావు, ముప్పై ఇంచుల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే వన్ ఇంచుకి బ్యాక్ సైడ్కి ఇచ్చుకున్న తర్వాత దానికి హాఫ్ ఇంచు తగ్గించుకొని ఫ్రంట్ చంక రౌండ్కి డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ పొడవు వచ్చేసరికి నేను పావు తక్కువ ఆరు ఇంచీలు, వెడల్పు మూడు ఇంచీలు పెట్టుకొని డ్రా చేసుకోవాలి. ఈ కిందనే మెడ వెడల్పు పైన ఒకేలా డ్రా చేయకూడదు. నెక్ దగ్గర తక్కువ డ్రా చేసుకోవాలి, డౌన్లోని వెడల్పు ఎక్కువగా ఇచ్చుకోవాలి. అప్పుడు భుజాలు జారకుండా ఉంటాయి.
నేను యామ్ రౌండ్ అయితే తర్వాత లోతు తీస్తాను. ఇలా నెక్ డ్రా చేసుకున్న తర్వాత ఊక్స్ పట్టి సైడ్ మీరు తీసుకోవాలి. ఇలా తీసుకొని నెక్ని ఆది ప్రకారం తీసుకున్నా పర్వాలేదు, లేదనుకుంటే నార్మల్గా ఇలా చూసేసుకున్న తర్వాత భుజం కుట్టడం కోసం ఒక హాఫ్ ఇంచి వదులుకొని ఫ్రంట్ డాట్ దగ్గర లాగకుండా పట్టుకొని అక్కడ మార్కు హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలి. ఇలా మీరు లాగినట్టు చేస్తే ఫ్రంట్ అంతా వాలిపోయినట్టు వచ్చేస్తుంది. అలా మాత్రం చేయకూడదు. అలానే ఫ్రంట్ దగ్గర కూడా చెస్ట్ లూజ్ దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి. అక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి అక్కడ నుంచి బ్లౌజు ఆది బ్లౌజ్ పట్టుకొని చంక భాగం నుంచి కిందకి సేఫ్ బెల్ట్ దగ్గరికి ఒక మార్కు ఎక్స్ట్రా ఖర్చుల కోసము డ్రా చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత బాగా చిన్న సైజు బ్లౌజ్ అయితే రెండు పావు ఇంచీలు రెండు ఇంచీలకి, కొద్ది పెద్ద బ్లౌజ్ అయితే ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇది నడుము లూజ్ ఎంత ముప్పై ఒక్క ఇంచు కనుక నేను రెండున్నర ఇంచీలకి డాట్ వెడల్పు కూడా రెండున్నర ఇంచీలే పెడుతున్నాను. అయితే డాట్స్ పెట్టేటప్పుడు మనం జాగ్రత్తగా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే నడుము లూజ్ ఆధారంగా మాత్రము డాట్స్ పెట్టకూడదు. నడుము లూజ్ ఆధారంగా ఓన్లీ ఆమ్ రౌండ్లే ఇచ్చుకోవాలి. డాట్స్ పెట్టేటప్పుడు మాత్రము మన దగ్గరకు వచ్చే కస్టమర్లు మనకి పర్సనాలిటీ తెలుస్తుందన్నమాట. అలా తెలియలేని ఎడల ఆది బ్లౌజ్లోంచి తీసుకోవడమే మంచిది. బాగా సన్నగా బక్కలాగా ఉండి చెస్ట్ తక్కువగా ఉన్నవారికి మూడు పావు ఇంచీలు పెట్టుకోండి. మీడియంగా ఉన్న వాళ్ళకి మూడు ముప్పావు ఇంచీలు పెట్టుకోండి. చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి నాలుగు ఇంచీలు పెట్టుకోండి. మీకు అలా అర్థం కాని ఎడల ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉన్నట్లయితే ఆది బ్లౌజ్ని ఇలా ఊక్స్ పట్టి సైడ్ ఫ్రంట్ పార్ట్ను పట్టుకొని మెయిన్ డాట్ వెడల్పుని ఇలా చూసుకోండి. ఇప్పుడు నేను చూస్తున్నది మూడు పావు ఇంచీలు వచ్చిందనమాట. అంటే ఖర్చుతో కలిపి నేను మూడున్నర ఇంచీలు పెట్టుకుంటాను. ఎందుకంటే ఈ కాజా పట్టి కుట్టేటప్పుడు ఉక్స్ పట్టీలు లోపలికి ఫోల్డింగ్లో కొంచెం కుట్టేస్తాం కదా, దానికోసము. ఇలా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత డాట్స్ అయితే పెట్టేసుకోవడమే. పెట్టేసుకొని మీరు లై డైరెక్ట్గా లైనింగ్ని జాయింట్ చేసే ఉద్దేశం ఉన్నట్లయితే జాయింట్ చేయొచ్చు. లేదు అనుకుంటే మాత్రము గమ్ము పెట్టి కూడా జాయింట్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ షిఫాన్ సారీసు, మెత్తడి సారీసు, ప్యూర్ సిల్క్ లాగా ఉంటాయి కదా, స్మూత్ సిల్క్, ప్యూర్ సిల్క్ కొంచెం డిఫరెంట్గా ఉంటూ ఉంటాయి ఫ్యాబ్రిక్లు. అవి చాలా స్మూత్గా మనం కుట్టేటప్పుడు కొంచెము జారిపోయినట్టు ఉంటాయి అన్నమాట. అలాంటివి మీరు కట్ చేసే బ్లౌజులు అలాంటివి అయినట్టయితే మాత్రం తప్పకుండా గమ్ము పెట్టే అంటించండి. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఫ్రంట్ నీట్గా కొంచెం ముగ్గుగ్గుల్లా లేకుండా వస్తుంది. అలానే చూడడానికి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. దాంతోపాటు గమ్ము పెట్టడం వల్ల పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఒక్కోసారి స్టిచ్ లోపలికి వెళ్ళిపోతుంది ఆ గమ్ము పాయింట్లు, ఒక్కోసారి పైకి కనిపించిన ఒక్కసారి వాటర్లో డిప్ చేసి వాష్ చేసేస్తే పోతుంది అనమాట ఈజీగా.
అది ఐరన్ చేసుకోవాలి. అలా కాకుండా మీరు నార్మల్గా చేసుకున్నట్లయితే, అంటే ఐరన్ బాక్స్ లేని జస్ట్ గమ్ పెట్టేసి అలా ఫిఫ్టీన్ మినిట్స్గా టెన్ మినిట్స్ వదిలేసినట్లయితే ఈజీగా డ్రై అయిపోతుంది అనమాట. ఇంట్లో బట్టలు కుట్టే వాళ్ళ దగ్గర ప్రతి ఐరన్ బాక్స్ అయితే అనుకూలంగా ఉండదు కదా, అలాంటి వాళ్ళు గమ్ పెట్టేసి కాసేపు వదిలేస్తే ఈజీగా అయిపోతుంది అనమాట. అయితే తర్వాత నేను సేఫ్ బెల్ట్ల కోసము అరేంజ్ చేస్తున్నాను. అయితే సేఫ్ బెల్ట్లు కూడా అందరూ ఒకేలాగా కుట్టరండి, ఒక్కొక్కరు ఒక్కోలా కుడుతూ ఉంటారు. బ్లౌజ్ కటింగ్లు అయినా ఏదైనా అంతే, ఎవరికి ఎలా అలవాటైతే అలా చేస్తూ ఉంటారనమాట. నేనైతే ముందుగానే మెయిన్ ఫ్యాబ్రిక్ పైన రైట్ సైడ్ లైనింగ్ని పెట్టుకొని ఆ దానిపైన వేస్ట్ ఫ్యాబ్రిక్లు మన దగ్గర ఉంటాయి కదా, బ్లౌజులు కట్ చేస్తాం కదా, ఒక పీస్లో కొంచెం ఎక్కువగానే ఫ్యాబ్రిక్ మిగులుతుంది. అవి రెండు మూడు లేయర్ల కింద వేసేసుకొని ఫస్ట్ ఒక కుట్టు వేసేసుకొని తర్వాత మరొక కుట్టు వేసేసుకొని ఆ తర్వాత మనము సేఫ్ బెల్ట్ కొలతలు చూసుకొని కట్ చేసుకోవడమే. కొంతమంది డైరెక్ట్గానే మెజర్మెంట్ తీసేస్తారు. అలా తీయడం వల్ల మనం ఖర్చుకి ఎంతైతే ఇస్తామో అంతే కరెక్ట్గా ఫోల్డింగ్ చేసి కుడితే పర్వాలేదు. తెలియకుండానే మనం ఒక్కోసారి ఎక్కువ ఎక్కువగా పట్టేస్తూ ఉంటాం, ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ. అలా పట్టేసినట్లయితే మెజర్మెంట్ మైనస్ వస్తుంది అనమాట సేఫ్ బెల్ట్ది. అలానే మనము ఫ్రంట్ పార్ట్ డాట్స్ పెట్టుకుంటాం కదా, మెయిన్ డాట్ వెడల్పులు, ఈ సేఫ్ బెల్ట్ కూడా కుట్టేసుకున్న తర్వాత మెయిన్ డాట్ వెడల్పు ఎంతైతే పెట్టుకుంటామో ఈ సేఫ్ బెల్ట్ దగ్గర కూడా సేమ్ అలానే మార్క్ చేసుకొని డౌన్లో రెండున్నర ఇంచీలు, ఆ చివర ఈ చివర మూడు ఇంచీలు పెట్టుకుంటే ఈజీగా ఏ సేఫ్ బెల్ట్ అయినా అలాగా సెట్ అవుతుంది అనమాట. కొంతమంది సేఫ్ బెల్ట్ రెండించులే పెట్టుకోవాలి అంటూ ఉంటారు. అలా ఎలా పెడతామండి? బ్యాక్ పార్ట్ పొడవు ఎక్కువైనప్పుడు ఫ్రంట్ కూడా పొడవు పెంచేసినట్లయితే ఫ్రంట్ పార్ట్ అంతా వాలిపోయినట్టు వచ్చేస్తుంది, ఫిట్గా ఉండదు. సేఫ్ బెల్ట్ని పెంచుకోవాలి. మినిమము ఆ పర్సన్ హైట్ని బట్టి పొడవు ఎంత ఉండాలో అంతే పెట్టుకుంటేనే బాగుంటుంది. కొంతమందికి ఫ్రంట్ సైడ్ చెస్ట్ ఎక్కువ ఉండడం వల్ల కూడా ఫ్రంట్ భాగం పెంచవలసి ఉంటుంది. కానీ నార్మల్ వాళ్ళకైతే మాత్రము మరీ ఎక్కువగా ఫ్రంట్ పెంచేసి బ్యాక్ పార్ట్ పొడవుగా ఉంది కదా అని పెంచేసినట్లయితే ఫ్రంట్ అంతా పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇలా సేఫ్ బెల్ట్ రెండు పెట్టేసుకున్న తర్వాత ఆ చివర ఈ చివర మూడు ఇంచులకు మార్క్ చేసుకొని మిడిల్లోకి నేను రెండున్నర అంటే ఫ్రంట్ పార్ట్ మనం డాట్స్ పెట్టుకుంటాం కదా, మెయిన్ డాట్ వెడల్పు ఎంతైతే ఇచ్చుకుంటామో ఈ సేఫ్ బెల్ట్ దగ్గర అక్కడ వెడల్పు అంతకే మార్క్ చేసుకొని పొడవు రెండున్నర ఇంచులకు మార్క్ చేసుకుంటే ఈజీగా షేప్ వచ్చేస్తుంది. అలానే మనము ఒకవేళ శారీ బ్లౌజులు జాయింట్ మీద కుడుతున్నట్లయితే మాత్రము శారీలోని ఫ్లవర్స్ కానీ బార్డర్ కానీ ఎలా అయితే ఉంటుందో దానికి అంటే బ్లౌజ్కి ఆపోజిట్ కలర్లోని ఆ మ్యాచింగ్ శారీకి మ్యాచింగ్ తగ్గట్టుగా పైపింగ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. తక్కువ రేట్ శారీస్ అయితే మాత్రము మన దగ్గర ఉన్న వేస్ట్ ఫ్యాబ్రిక్లోని క్రాస్గా మెడపట్టి ఎలా అయితే కట్ చేసి ఉంచుకుంటామో సేమ్ అలానే కట్ చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా మీరు క్రాస్గా అంటే మనము స్క్వేర్ నెక్కలకి స్టార్ నెక్కలకి పైపింగ్ వేస్తాం కదా, అలాగని వేస్తున్నట్లయితే మాత్రము స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. కానీ పైపింగ్ కుట్టేటప్పుడు మాత్రము క్రాస్గా కట్ చేసుకుని కుడితేనే మనకి పైపింగ్ రౌండ్గా నైస్గా అందంగా వస్తుందన్నమాట. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత పైపింగ్ ఫ్యాబ్రిక్ గోల్డ్ కలర్లోని కూడా చాలా ఫ్యాబ్రిక్లు ఉంటాయి కదా, ఆ కలర్స్లో మనకు నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకొని క్రాస్గా పట్టీలాగా కట్ చేసి ఉంచుకోవాలి. అయితే నేను గోల్డ్ కలర్లోనే నాలుగైదు రకాలు అంటే చిన్న కలర్ చేంజెస్ అనమాట, లైట్లోనే డార్క్ కలర్స్లోనే ఉంటాయి. మా దగ్గర చాలా అనుకూలంగా దొరుకుతాయి ఫ్యాబ్రిక్లు అవి, బాగా విలేజ్లో అయితే దొరకవు కానీ అవన్నీ నేను ఇలా తెచ్చి ఉంచుకుంటాను అనమాట. డార్క్ గోల్డ్ కలర్ అయితే ఒకలాగా, లైట్ది అయితే ఒకలాగా. ఇదైతే కొంచెం డార్క్ గోల్డ్ కలర్ అనమాట. అది క్రాస్గా కట్ చేసేసి కుట్టేస్తున్నాను. స్ట్రైట్గా జాయింట్ మాత్రం చేయకూడదు, అలా చేసినట్లయితే పైపింగ్ దాని అంతలో అదే ఫ్యాబ్రిక్ రిటర్న్ అవ్వదు అనమాట. అయితే కొంతమందికి పైపింగ్ నువ్వు ఈజీగా వేస్తావు అని అంటున్నారు. అంటే మొబైల్లో అంటే యూట్యూబ్లో కాదు, జనరల్గా బయట అనమాట. ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు మా ఫ్రెండ్స్, పైపింగ్ నువ్వు ఈజీగా వేస్తూ ఉంటావు ఎలానో ఏంటో అని. నేను రెండు మూడు tips అయితే చెప్పాను. అది కూడా రాని ఎడల నేను వీడియో అయితే చెయ్యాలి. ఆ వీడియో చేయడానికైతే నాకు ఒక మనిషి అయితే ఎక్స్ట్రా కావాలన్నమాట. ఎందుకంటే నేను అది లోపల ప్లేట్ తీసి కొంచెము లోపల కొన్ని నీడిల్ పాయింట్ ఉంటుంది కదా, అది కొంచెము లూజ్ చేసి సెట్ చేయవలసి ఉంటుంది. నీడిల్ పడే హోల్లోని కొంచెం సైడ్కి పడేటట్టు దాన్ని మనము టెస్టర్ టర్ని స్కూల్ ఏదో అంటారు కదా, నాకు క్లారిటీగా తెలీదు, దాంతో సెట్ చేయవలసి ఉంటుంది. అది తప్పకుండా నాకు వీలైనప్పుడు వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. కొత్తగా నేర్చు డబ్బులతోటే పాటు మనకి కస్టమర్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఫస్ట్ అయితే మీరు అమౌంట్ కోసం చూడకుండా బ్లౌజులు బాగా కటింగ్ చేసి కుట్టడం మాత్రమే నేర్చుకోండి. ఆ తర్వాత మీరు అమౌంట్ కోసం ఆలోచించాలి కొత్తగా నేర్చుకునేవారైతే మాత్రం. ఎందుకంటే మోస్ట్ సీనియర్స్కి చిన్న చిన్న డిస్టర్బెన్స్లు, అలానే బ్లౌజ్ చిన్న ప్రాబ్లమ్ కూడా వస్తూ ఉంటుంది. బిగినర్స్కి అయితే స్టార్టింగ్లో కొంచెము ఇబ్బందిగానే ఉంటుంది, కానీ చాలా ఈజీగా వచ్చేస్తుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్ కామన్గా ఎవరికైనా వస్తుంది, దానికోసం అయితే ఫీల్ అవ్వనవసరం ఏమీ లేదు. ఇలా చక్కగా పైపింగ్ కుట్టేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని తీసుకొని నీట్గా డాట్లు కుట్టుకోవాలి. అయితే నేను ప్రతిదీ కూడా వీడియోలో చూపించలేదండి, స్కిప్ చేసేసాను కొంచెం వీడియో, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోయి మీకు కూడా బోరుగా ఉంటుంది కదా. ఏది ఇంపార్టెంటో అదే చూపిస్తున్నాను. అయితే మనము డాట్స్ ఎలా అయితే పెట్టుకుంటామో అక్కడికి మాత్రమే కరెక్ట్గా ఫోల్డింగ్లు చేసుకుని ఫ్యాబ్రిక్ని లూజ్గా ముందుకు మూవ్ చేస్తూ కుట్టుకోవాలి. మీరు కుట్టేటప్పుడు బ్యాక్కి టైట్గా లాగి ఫ్యాబ్రిక్ని పట్టుకున్నట్లయితే మాత్రమే మనం కుట్టే కుట్టు మెలికలు తిరిగినట్టు వచ్చేస్తుంది అనమాట, స్ప్రింగ్ లాగా.
అలా కూడా చెయ్యొద్దు. ఇలా చక్కగా కుట్టుకున్న తర్వాత మనము సేఫ్ బెల్ట్లో ముందుగానే నేను కట్ చేసి ఉంచాను కదా, అవి కూడా ఈజీగా జాయింట్ చేసేసుకోవడమే డబల్ కుట్టు పైన. అయితే సేఫ్ బెల్ట్లు కూడా నాలుగైదు రకాలుగా కట్ చేసి కుడుతూ ఉంటారండి. నేను ఎక్కువ ఫాలో అయ్యేది మాత్రం మీకు చూపిస్తున్నాను. వేరే ప్రాసెస్ కూడా ఉంటుంది. మన దగ్గరకు ఒక్కోసారి ఫ్యాబ్రిక్లు కొంచెం డిఫరెంట్ శారీస్ వస్తూ ఉంటాయి కదా, అవి ఏంటంటే కుట్టిన తర్వాత కుట్లు ఓపెన్ అయిపోతాయి అన్నమాట. అంటే ఫ్యాబ్రిక్ అలా ఉంటుందన్నమాట, ఎర్లీగా ఓపెన్స్ వచ్చేస్తాయి. అలాంటి ఫ్యాబ్రిక్ అయితే కొంచెము ఈ కుట్లు లోపలికి వెళ్ళిపోయేలాగా ఈ blouse front part front back కనబడకుండా కూడా వేరే టైప్లోని కూడా సేఫ్ బెల్ట్ని కుట్టుకోవచ్చు. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఆ వీడియోస్ అయితే చేశాను, చూడలేని వాళ్ళైతే ఒకసారి చూడండి. బ్లౌజ్ కటింగ్స్ చాలా ఉన్నాయండి. అయితే నేను అది వాచ్ అవర్ అయితే నాకు బ్లౌజ్ కటింగ్లోనే వచ్చింది, కానీ ఈ వ్యూస్ అయితే మాత్రం తక్కువగా వస్తున్నాయని నేను బ్లౌజ్ కటింగ్లో అయితే ఆఫ్ చేసేసాను. నేను ఎక్కువగా టక్ ఛానల్స్ చూస్తూ ఉంటాను కదా, వ్యూస్ దేనికైతే బాగా వస్తున్నాయో అలాంటి వీడియోసే పెట్టాలి అని అంటారు. అందుకు గాను నేను అవే ఎక్కువ పెడుతున్నాను ఈ మధ్యకాలంలో. బ్లౌజులు అయితే పెట్టడం లేదు. చాలామంది అనుకుంటున్నారు బ్లౌజులు కుట్టడం లేదు కోసం పెట్టడం లేదు అనుకుంటున్నారు. బ్లౌజులు స్టిచ్చింగ్ మాత్రము వదిలే ప్రసక్తే లేదు. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అయితే నాకు ఈ వృత్తి చాలా ఇష్టము. దీంతోపాటు మరొక వృత్తి కూడా ఉంది, కానీ అది మ్యాక్సిమం ఆఫ్ చేసేసినట్టే. ఇంకా ఈ బ్లౌజులు కటింగ్ కుట్టడం అయితే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. యూట్యూబ్లో పెట్టకపోవడం వల్ల కుట్టకపోవడం అంటూ ఏమీ లేదండి. తర్వాత మెడపట్టి ఎలా అయితే మనం జాయింట్ చేసుకుంటామో సేమ్ అలానే పైపింగ్ కూడా వేసేసుకొని లోపల టక్స్ ఇచ్చుకొని చక్కగా రిటర్న్ చేసి కుట్టేసుకోవడమే. ఇది కూడా ఇంకెక్కువ చూపించడం లేదు. ఒకవేళ మీరు బ్లౌజ్ కుట్టేటప్పుడు భుజాలు జారే ప్రాబ్లము, లూజ్గా రావడము అలా ఉన్నట్లయితే మాత్రము భుజం కుట్టు దగ్గరికి వచ్చేసరికి పట్టి అయితే పట్టి, పైపింగ్ క్లాత్ అయితే పైపింగ్ది లాగి పట్టుకొని వేసినట్లయితే భుజాన్ని టైట్గా లాగి పట్టుకుంటుంది అనమాట. కుట్టేటప్పుడు ఆ tips ఫాలో అవ్వాలి. ఇలా చక్కగా రిటర్న్ చేసుకుంటూ కుట్టేసుకున్న తర్వాత ఇంకా హ్యాండ్స్ అయితే జాయింట్ చేసేయడమే ఈజీగా. పైపింగ్ చూసారా ఎంత నైస్గా వచ్చిందో. అయితే కస్టమర్ వచ్చేసరికి డీప్ ఎక్కువగా వేసుకోరనమాట. పెద్ద ఆవిడది సారీ నార్మల్గా ఉంది కానీ ఆవిడ డీప్ ఎక్కువగా వేసుకోరు, అందుకు కానీ ఇలా దగ్గరికి నెక్క కూడినట్టుంది. ఈ వీడియో అయితే ఇంతటితో ముగించాలి అనుకుంటున్నాను. వీడియో లెంత్ కూడా ఎక్కువైంది కదా, మరి బోరుగా ఉంటుందన్నమాట. ఈ వీడియోలో వచ్చేసరికి సింపుల్గా కాకరకాయ కర్రీని చేదు లేకుండా కమ్మగా రావాలి అంటే ఎలా తయారు చేసుకున్నామో దాంతోపాటు లక్ష్మి గారు కమెంట్ పెట్టారు కదా, ఫ్రంట్ డాట్స్ కోసము కూడా నేను మీకు అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాని ఎడల మరలా నాకు కమెంట్ పెట్టండి, మరలా మనకు మంచి వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇంతటితో ఈ వీడియో ముగించాలి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.